ఎలక్షన్ ముందు ఆయన చేసిన ప్రచారంలో డిఎస్సి అభ్యర్థులకి వచ్చిన ఏడాదిలోనే డిఎస్సి నోటిఫికేషన్ తీసి జాబులు తీస్తామని ఆయన చెప్పారు. మన ప్రూఫ్ కూడా మీకు చూపిస్తున్నాను, ఇదిగోండి ప్రూఫ్. మరి ఇప్పుడు ఆయన వచ్చి నాలుగున్నర సంవత్సరాల కాలం గడిచిపోయింది, ఒక్కసారి కూడా నోటిఫికేషన్ చేయలేదు. అంటే యువతని తప్పుదోవ పట్టించి ఒక డ్రగ్స్కి అలవాటు చేసి యువతను తప్పుదోవ పట్టించి యువత జీవితాలతో ఆడుకుంటున్నారు. కాబట్టి యువత అందరూ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. యువత అందరూ ఆలోచించి మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేసి మన janasena పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలి. అలాగే మన janasena tdp కలయిక అనేది చాలా విలువైనది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా తప్పుదోవ పట్టేలా ఎవరు మాట్లాడొద్దని janasena సైనికులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. janasena సైనికులు ఎవరైనా ఒకవేళ ఈ కలయికను ఎవరైనా తప్పుదోవ పట్టిస్తే వాళ్ళు నిజంగా వైసీపీ కోవట్లతో సమానమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వైసీపీ కోవట్లు మాత్రమే మనం ఆ విధంగా మాట్లాడతారు. మన janasena నాయకులు pawan kalyan గారు ఏ నిర్ణయం అయితే ఇస్తా చెప్తారో అదే నిర్ణయాన్ని మనం అందరూ శిరసా వాయించి మనందరం దగ్గరుండి మనందరం ఆలోచించి కష్టపడి రాత్రి పగలు కష్టపడి మన పార్టీని అభివృద్ధిలో తీసుకొచ్చి మన పార్టీని అభివృద్ధిలో తీసుకురావాలని కోరుకుంటున్నాం. అలాగే మరి నిన్న కాక మొన్న అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేస్తుంటే పసిపిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు మరి జగన్ గారు. ఎందుకంటే పసిపిల్లలకి పో పోషణ అందించేవారు అంగన్వాడీ కార్యకర్తలు. వాళ్ళకి ఆయన మనకి పాదయాత్రలో చెప్పారు, అంగన్వాడీ కార్యకర్తలు పక్క రాష్ట్రం కంటే ఒక వెయ్యి రూపాయలు జీతం ఎక్కువ ఇస్తామని చెప్పారు. కానీ ఈ రోజున వాళ్ళు ధర్నా చేస్తుంటే మీరు చేసిన పనే ఎక్కువ, మీరు చేస్తుంది ఇంకా జీతం చాలా ఎక్కువని ఆయన వాళ్ళని అందరినీ నిరాశపరిచి ఈ రోజున వాళ్ళు అనుమతి లేకుండా వాళ్ళ కేంద్రాలు తాళాలు పగలగొట్టి మరీ ఓపెన్ చేసి వాళ్ళని కించపరుస్తూ ఉన్నారు. అది ఎంతవరకు న్యాయమని janasena తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. వాళ్ళు వాళ్ళందరూ ఓటు కూడా వాళ్ళందరూ తిరుగుబాటు చేసి మీ పార్టీ కు కుంగిపోవడం చాలా ఖాయం. కాబట్టి అందరూ కూడా ఆలోచించి, అలాగే ఈరోజు నిత్యావసర ధరలు పెరిగాయి, ఆడవాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, మీరు ఏదో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, డబ్బులు పనిచేస్తున్నారు, ఆడవాళ్ళందరూ మా వైపు ఉన్నారు, ఏ ఓట్లు వేస్తారని మీ అందరూ అనుకుంటున్నారు. కానీ ఎవరు కూడా లేరు మీ వైపు, ఏ వర్గమూ లేదు. ఒక ఉద్యోగులకి జీతాలు నెలకు జీతాలు లేవు, ఉద్యోగులు మీ వైపు లేరు. అలాగే యువత మీ వైపు లేదు, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు. అలాగే మహిళలు మహిళలకి నిత్యావసర ధరలు పెరిగిపోయి, గ్యాస్ రేట్లు పెరిగిపోయి, కరెంటు బిల్లు పెరిగిపోయి, ఈ అన్ని ధరలు పెరిగిపోవడం వల్ల వాళ్ళు కూడా చాలా కష్టాలు పడుతున్నారు. వాళ్ళ గురించి కూడా మీరు ఎవరు ఆలోచించట్లేదు. కాబట్టి మహిళలు కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. ఈ వైసీపీ ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద వ్యతిరేకత ఉంది. వచ్చే మన ఎలక్షన్లో మరొక మూడు నెలల్లో ఈ వైసీపీ పాలన అంతమైపోయి మన janasena tdp ప్రభుత్వం ఖచ్చితంగా రాబోతుంది, ఖచ్చితంగా రాబోతుంది. జై janasena, జై janasena, జై janasena.